హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి పుదీనా అండ్ tomato rice, పుదీనా టమాటో రెండు కలిపి రైస్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చింది. హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ అండి. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైస్కి సరిపడా ఆయిల్ తీసేసుకోండి. ఆయిల్ కాకుండా మొత్తం నెయ్యితో వేసేసుకున్న సరిపోతుందండి. ఒకవేళ నెయ్యి పడని వాళ్ళు ఇలా హాఫ్ ఆయిల్ తీసేసుకున్న సరిపోతుంది. ఇలా హీట్ అయిన తర్వాత అందులోనే ఇలాచీ యాడ్ చేస్తున్నానండి. ఇలాచీ అండ్ జీలకర్ర వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు తీసేసుకోండి. అలానే బగారా ఆకు యాడ్ చేస్తున్నాను. కసూరి మేతి వచ్చేసి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు తీసేసుకోండి. ఒకవేళ 4 to 5 glasses వరకు అయితే 2 టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతి తీసేసుకోండి. కసూరి మేతి మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అందులోనే మిరియాలు యాడ్ చేస్తున్నానండి. మిరియాలు వచ్చేసి ఒక 4-5 వరకు తీసేసుకోండి. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టి తీసుకున్న ఉల్లిగడ్డ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. మామూలుగా నార్మల్వే తీసేసుకున్నాను. పచ్చిమిర్చి కారం మాత్రం మనం ఎంతవరకు తింటామో అంతవరకు కారం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. పచ్చిమిర్చి కారం వచ్చేసి అది మన ఇష్టం అండి. ఎండు కారం యాడ్ చేయట్లేదు, టోటల్ పచ్చిమిర్చితోటి యాడ్ చేస్తున్నాను. సో తర్వాత క్యారెట్, ఒక క్యారెట్ వచ్చేసి ఒక నార్మల్ సైజు 1 తీసేసుకున్నానండి. క్యారెట్ని కూడా ఈ విధంగా యాడ్ చేసేసుకొని క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు వేంపేసుకుంటే సరిపోతుందండి. వీటిని అతిగా ఫ్రై చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఈ విధంగా అన్ని ఫ్రై అయిన తర్వాత అందులో టమాటోస్ యాడ్ చేస్తున్నానండి. టమాటోస్ వచ్చేసి ఒక 4 తీసేసుకున్నాను. 4 మీడియం సైజ్వి తీసేసుకున్నానండి. 2 వచ్చేసి చిన్నవి. అంటే మనం రైస్ క్వాంటిటీని బట్టి టమాటోస్ తీసేసుకుంటే సరిపోతుందండి. కొంచెం ఎక్కువ రైస్ అయితే టమాటోస్ కూడా ఎక్కువ తీసేసుకోండి. తక్కువ రైస్ ఒక 3 మెంబర్స్కి సరిపడే అంతలా అయితే ఒక 3 వరకు తీసేసుకుంటే సరిపోతుందండి. టమాటోస్ వచ్చేసి మంచి అతిగా ఫ్రై చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. టమాటోస్ని పైన కొంచెం ఆయిల్లో ఏ విధంగా ఫ్రై అవుతుందో ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది కదా అండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే పుదీనా ఫ్లేవర్ యాడ్ చేస్తున్నానండి. పుదీనాని వచ్చేసి ఒక చిన్న కట్ట ఉంటుంది కదా, చిన్న కట్ట తీసేసుకున్నాను. దాన్ని మంచిగా ఫ్రెష్గా వాష్ చేసేసుకొని మిక్సీ పట్టేసేయండి. మధ్యలో కొన్ని వాటర్ యాడ్ చేసేసుకుంటూ మిక్సీ పట్టేసేయండి. సో మిక్సీ పట్టిన పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసేయండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత అందులోనే బఠానీ యాడ్ చేస్తున్నానండి. డ్రై బఠానీ ఉడకబెట్టి తీసేసుకున్నాను. మీకు నచ్చితే పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ ఇందులోనే ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. ఇది ఎండు బఠానీ కాబట్టి నేను ఉడకబెట్టి తీసేసుకున్నానండి. మనం ఎంతవరకు తింటామో అంతవరకు క్వాంటిటీని బట్టి బఠానీ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బఠానీ కూడా కాస్త లైట్గా ఇవన్నీ ఆయిల్లో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయిన తర్వాత మనం రైస్ ఎంతవరకు తీసేసుకుంటామో అంతవరకు సరిపడా దానికి సరిపడా వాటర్ తీసేసుకుంటే సరిపోతుందండి. నేను 3 గ్లాసెస్ వరకు తీసేసుకున్నాను. సో 6 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. మనం ఎన్ని గ్లాసెస్ తీసేసుకుంటామో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసేసుకొని అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. సో సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి టోటల్ ఈ మిశ్రమాన్ని అంతా టోటల్ కలిపేసేయండి. ఒకసారి కలిపేసేసుకొని గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచేసేయండి. హై ఫ్లేమ్లో ఉంచేసి మంచిగా మూత పెట్టేసేయండి.
మూత పెట్టిన తర్వాత 10 మినిట్స్ ఆఫ్టర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. 10 మినిట్స్ ఆఫ్టర్ చూడండి ఎంత చక్కగా మరుగుతున్నాయో. మనం వేసిన టమాటోస్ అయినా ఉల్లిగడ్డ అయినా పుదీనా ఫ్లేవర్ అయినా స్మెల్ మాత్రం చాలా సూపర్గా వస్తుందండి. సో ఇలా మరిగిన తర్వాత అందులోనే మనం ఇందాక నానబెట్టేసుకున్న రైస్ ఉంది కదా అండి, సో నానబెట్టేసుకున్న రైస్ని కూడా ఇందులో యాడ్ చేస్తే సరిపోతుంది. కనీసం రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసేయండి. అప్పుడే రైస్ అనేది టేస్టీగా వస్తుంది, పుల్లలు పుల్లలుగా వస్తుందండి. లేకపోతే ముద్దలా అయిపోతుంది అప్పటిదప్పుడే చేసేస్తే. సో ఇలా నానబెట్టి తీసేసుకుంటే మంచిగా పుల్ల ఒకదానికొకటి అతుక్కోకుండా వస్తుందండి. సో ఇలా వేసేసిన తర్వాత ఒక్కసారి కలిపేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేయండి. గ్యాస్ని హై ఫ్లేమ్లోనే ఉంచేసేయండి. ఆఫ్టర్ 5 మినిట్స్ చూపిస్తున్నాను మీకు. చూడండి రైస్ అనేది ఏ విధంగా బాయిల్ అవుతుందో. సో చూడండి స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది, అది మరుగుతూ ఉంటే ఫ్లేవర్ అనేది. సో ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోండి. గ్యాస్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. కాస్త వాటర్ క్వాంటిటీ అనేది మనకి తగ్గింది, రైస్ క్వాంటిటీ చూడండి ఒకసారి రైస్ అనేది కూడా కొంచెం లైట్ కుక్ అయినట్టుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఆఫ్టర్ 10 మినిట్స్ చూపిస్తున్నాను మీకు. చూడండి రైస్లో కాస్త వాటర్ ఉన్నాయి కదా అక్కడక్కడ, ఒక్కసారి ఆయిల్ అంతా పైకి తేలింది. ఒక్కసారి కలిపేసేసుకోండి. కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ని సిమ్లో ఉంచేసేయండి. సిమ్లో ఉంచేసి మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్లో మనకి రైస్ మంచిగా చక్కగా కుక్ అవుతుందండి. సో 3 మినిట్స్ ఆఫ్టర్ చూపిస్తున్నాను మీకు. చూడండి ఎంత చక్కగా వచ్చిందో రైస్ అనేది మనకి ఒకదానితో ఒకటి అతుక్కోకుండా పుల్లలు పుల్లలుగా వస్తుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మనం వేసిన క్యారెట్ అయినా అన్ని ఫ్లేవర్స్ చూడండి ఎంత చక్కగా తెలుస్తున్నాయో. చూస్తూ ఉంటేనే చాలా సూపర్గా ఉంది కదా. సో నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. సో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.